నమస్తే, welcome to Prime9 come to the point. ఈ రోజు మన come to the point. ఈ రోజు మన కమ్ టు the point కార్యక్రమంలో మనం మాట్లాడుకునే పాయింట్ ఏంటో తెలుసా? కాపులను బుజ్జగిస్తుంది ఎవరు? కాపులను రెచ్చగొడుతోంది ఎవరు? బుజ్జగిస్తూ తమ పని తాము చేసుకుంటుంది ఎవరు? పవన్ కళ్యాణ్ మీదకి అస్త్రాలుగా ప్రయోగిస్తోంది ఎవరు అనే దాని మీద ఈ రోజు మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు కమ్ టు the point కార్యక్రమంలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అసలు దొంగచాటు వ్యూహాలు చేస్తూ రాజకీయం నడపాలని కొంతమంది చేస్తుంటే, లేదు లేదు, ఆరోగ్యకరమైన వ్యూహాలు ఉండాలి, రాజకీయం చేయాలంటే ఆరోగ్యకరమైన వ్యూహాలు ఉండాలి అన్న ఉద్దేశంతో ఎంతమంది ఎన్ని రకాల ఎత్తుగడలు వేసినా వాటిని చిత్తు చేస్తూ ముందుకెళ్తున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఏ విధంగా చెప్పొచ్చో చూసుకుందాం. దొంగచాటుగా వ్యూహాలు ఏ విధంగా అంటే, ఒకప్పుడు గుర్తుకు రాని రంగా గారు ఇప్పుడు అకస్మాత్తుగా చాలా మందికి గుర్తొచ్చేశారు. ఆయన కుమార్తె ఆశా కిరణ్ గారిని పవన్ కళ్యాణ్ గారికి చాలా విరుద్ధంగా తయారు చేయాలి. ఎందుకు అంటే కాపులను పవన్ కళ్యాణ్కి దూరంగా చెయ్యాలి అన్న ఉద్దేశంతో రంగా గారి మీద అప్పుడు లేని ప్రేమ ఇప్పుడు కురిపిస్తూ ఆశా కిరణ్ని ఇప్పుడు పవన్ కళ్యాణ్కి దూరం చెయ్యాలి, ఈ కాపులను దూరం చెయ్యాలి అనే ప్రయత్నాలు చేస్తుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాత్రం ఆరోగ్యకరమైన వ్యూహాలు రచిస్తున్నారు. ఏ విధంగా అంటే, ముద్రగడ కుమార్తె క్రాంతి గారి విషయం తీసుకుందాం. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏమిటి అంటే, వారసత్వ రాజకీయాలు ఇప్పటికీ పనిచేస్తాయా అంటే లేదు లేదు. ప్రజలు చాలా చైతన్యవంతమయ్యారు, వాళ్ళకి అన్నీ తెలుసు, ఎవరికి సామర్థ్యం ఉంటుంది, ఎవరిని ఏ విధంగా ఓటు వేస్తే, ఏ విధంగా గమనిస్తూ ఉంటే, ఏ విధంగా వాళ్ళని గెలిపించుకోవాలన్న విషయంలో ప్రజలు చాలా నిశితంగా ప్రతి విషయాన్ని గమనిస్తారు అని స్పష్టంగా చెప్పొచ్చు. ఎందుకంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్కే 10 ఏళ్లు పట్టింది. అలాంటిది ఇప్పటికిప్పుడు రంగా గారి పేరు చెప్పుకొని ఆశా కిరణ్ గారిని ఇప్పుడు రాజకీయాల్లోకి తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారికి ఎగెనెస్ట్గా చేస్తే మాత్రం కాపులు ఏమవుతారు, దూరం అవుతారా అంటే అవరు. ఎందుకు అవరో చెప్తా. ఇప్పుడు రంగా గారు అంటే కాపులందరికీ అభిమానం, దేవుడు. ఇప్పటికీ ఎప్పటికీ కూడా చరిత్ర నిలిచినంత కాలం కూడా రంగా గారు కాపుల గుండెల్లో ఒక దేవుడిలాగా ముద్ర వేసుకొని ఉన్నారు. ఎస్, 100% నిజం. మరి అటువంటప్పుడు చాలా మంది ఏం ఆలోచిస్తున్నారో తెలుసా? ఈ రంగా గారిని పవన్ కళ్యాణ్లో చూసుకుంటున్నారు చాలా మంది. అదే ధైర్యం, అదే తెగువ, అదే ప్రశ్నించే తత్వం ఇంతవరకు కూడా మేము చూడలేదు అని ఆయనకు దగ్గరవుతున్నారు చాలా మంది ఒక మత్స్యకారులు తీసుకోండి, ఒక కార్మికులు చూసుకోండి, ఒక రిక్షా వాళ్ళు తీసుకోండి, ఇలా అన్ని రంగాలు, ప్రతి రంగంలో కూడా పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు? వాళ్ళందరినీ ఆకర్షిస్తున్నాడు. ఆయనకు కులాలు లేవు, కానీ కులాలు మాత్రం ఆయన్ని స్వాగతిస్తున్నాయి. మాకు పవన్ కళ్యాణ్ కావాలి అని కులాలు ఆయన దగ్గరికి వెళ్తున్నాయి. ఆయన కులాల దగ్గరికి వెళ్ళట్లా. అసలు నన్ను ఒక కులానికి ఆపాదించొద్దు అని ఖచ్చితంగా ప్రతి సభలో సమావేశంలో చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇక వారసత్వ రాజకీయాల్లో గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా, ఇప్పుడు చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారి వారసత్వం తీసుకుందాం. ఏమైంది? రాజకీయం కోసం, ఒక రాజకీయం కోసం రక్త సంబంధం అనేది లేకుండా పదవుల కోసం పోట్లాడుకుంటూ విడిపోయారు. కేసీఆర్, కేటీఆర్ అక్కడ అదే రాజకీయం, పదవుల కోసం పోట్లాడుకొని దూరం అయిపోయారు. ఇప్పుడు ఇంకో విషయం, వంగవీటి రాధ గాని ఇప్పుడు ఆశా కిరణ్ గారి మధ్యలో కూడా ఏం జరుగుతోంది? అదే రాజకీయం, అదే చిచ్చులు, అవే జరుగుతున్నాయి. ఆవిడ కూడా అన్నని వదిలి వేరే కుంపటి పెట్టి పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారి కుమార్తె క్రాంతి విషయం బయటకు వచ్చింది. ఆమె ఎన్నికలకు ముందు వాళ్ళ నాన్న ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాడు అన్న ఉద్దేశంతో వాళ్ళ నాన్నని విభేదించి ఒక వీడియో రిలీజ్ చేసి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? కుటుంబాలు విడిపోయి వాళ్ళ దగ్గర నుంచి లాభం పొందేసి వాళ్ళని అందరినీ దూరం చేసే రాజకీయాలు నాకు వద్దు, నేను చెయ్యను, అమ్మా ఏదన్నా ఉంటే నేను తర్వాత చూస్తా, అంతేగాని ఇప్పుడు మాత్రం నేను అలాంటి చూడను, నేను చెయ్యను, అలాంటి కుటుంబాలు విడదీసే రాజకీయాలు నేను చెయ్యను, నా వల్ల కాదు అంటూ ఆమెను దూరం పెట్టాడు. పవన్ కళ్యాణ్ తలుచుకుంటే ఎంతసేపు అరే భలే వచ్చిందే ఏమా ముద్రగడకి అగైనెస్ట్గా, ఎలా అయినా సరే ఇప్పుడు మనం పార్టీలో జాయిన్ చేసుకోవాలి, ఆమెకి ఏదైనా ఒక మంచి పదవి ఇచ్చేయాలి, లేకపోతే ఇలా రకరకాలుగా ఆలోచిస్తారు కదా, అలా ఆలోచించాలి. అలా ఆలోచిస్తే పవన్ కళ్యాణ్ ఎందుకు అయ్యేవాడు? ఆమెను దూరంగా పెట్టాడు. ఎన్నికలైన తర్వాత ఆమె పార్టీలో జాయిన్ అయింది. జాయిన్ అయినప్పుడు ఒక మాట ఇచ్చారు, ఏమని? ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి తీరదాం అన్నట్టుగా. కానీ ఏమైనా చేశారా? దాదాపు 2 ఏళ్ళు అవుతుంది. ఏమైనా చేశారా? చెయ్యాలి అనుకుంటే ఎంతసేపు? ఆమెను నిశితంగా పరిశీలిస్తున్నారు. ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారం ఆమెను ఆయన నిశితంగా పరిశీలిస్తున్నారు. ఈవిడ ఏ విధంగా ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారం నిలదొక్కుకోగలుగుతుంది అనేది గమనిస్తూ గమనిస్తూ 2 ఏళ్లు చేసి ఇప్పుడు సమయం ఆసన్నమైనది, క్రాంతి గారి సమయం ఆసన్నమైనది, ఆవిడ రావాల్సిన సమయం ఆసన్నమైనది అని ఇప్పుడు ఈ ప్రత్తిపాడుకు సంబంధించి ఇన్ఛార్జ్ కింద చేశారు. అక్కడ ఆవిడ చేస్తున్న పనులన్నీ గమనించి ఈవిడ కరెక్ట్, ఈవిడ కమిట్మెంట్ ప్రకారమే ఉంది అన్న ఉద్దేశంతో ఆవిడని ప్రత్తిపాడుకి ఇన్ఛార్జిగా చేసి ముద్రగడను ఒక జీరో లెవెల్లో కూర్చోపెట్టారు. ముద్రగడ పద్మనాభం రెడ్డి గారిని ఒక జీరో లెవెల్లో చేసి కూర్చోపెట్టారు. ఇది రాజకీయాల్లో ఒక విప్లవమా అంటే అవుననే చెప్పాలి. ఎందుకో చెప్తున్నా, ముద్రగడ పద్మనాభం గారు కాపు అనే పేరు రాగానే ఆయన పేరు వినిపించక తప్పదు. అలాంటిది ఆయన గతంలో వైఎస్ఆర్సీపీలో ఏం చేశారు, ఎంతమందిని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడుతూ, అయితే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్న ఉద్దేశంతో ఈ క్రాంతి గారిని ఆయన ఇప్పుడు ప్రత్తిపాడు ఇన్ఛార్జిగా చేయడం జరిగింది.
అయితే ముద్రగడ గారిని ఇందాక చెప్పినట్టు జీరో చేసి కూర్చోపెట్టారు అని ఎందుకు అంటున్నాను అంటే, ఇప్పుడు చాలా వ్యూహాత్మక రాజకీయాలు చేస్తున్నారు. ఎలా? మంచి వ్యూహాలు కాదు, విడదీసే వ్యూహాలు. కాపులు అందరినీ కూడా ఎగైనెస్ట్గా చేసే వ్యూహాలు. ఎవరికి? పవన్ కళ్యాణ్కి. ఎందుకు అంటే కాపుల్లో కొన్ని రకాల వర్గాలు ఉంటాయి. కాపుల్లోనే వాళ్ళు ఏంటి అంటే కొంతమందిని వ్యతిరేకిస్తారు. ఆ వ్యతిరేకించడం వల్ల ఏమవుతుందంటే అవసరమైతే వేరే ఒకడు వచ్చినా పర్వాలా, వీళ్ళని మాత్రం వ్యతిరేకించాలి అన్నట్టుగా ఆలోచిస్తారు. వీళ్ళని వ్యతిరేకించే వాళ్ళ దగ్గర ఈ పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి వీళ్ళు పవన్ కళ్యాణ్ కూడా వ్యతిరేకిస్తున్నారు. అంతేకాని మనమందరం ఒక్కటే అన్న ఆలోచనలో ఇప్పటికీ లేరు. పక్క వాళ్ళేమో మేమంతా ఒకటే అంటున్నారు, ఆ పక్క వాళ్ళేమో మేమంతా ఒకటే అంటున్నారు. ఈ కాపులు మాత్రం ఏమంటున్నారు అంటే చిన్న చిన్న భాగాల కింద విడిపోయి మేమంతా ఒకటే అని మాత్రం చెప్పట్లా. ఎందుకు చెప్పట్లేదు అంటే వీళ్ళు అంతా ఒకటి అనే భావన వాళ్ళలో పెంపొందించుకోవట్లా. మరి ఇటువంటి సమయంలో ఆవిడ్ని తీసుకొచ్చారు, ప్రత్తిపాడు ఇన్ఛార్జిగా చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అంటే ఖచ్చితంగా ఒక వ్యూహమే అని చెప్పొచ్చు. ఎందుకంటే అసలు పవన్ కళ్యాణ్ కనుక నిజంగా వ్యూహాత్మక రాజకీయం చెయ్యాలి అని అప్పుడే ఆలోచించే గతంలోనే ఆవిడికి మంచి పదవి ఇవ్వటం, పార్టీలో జాయిన్ చేసుకోవటం, ఆవిడని హైలైట్ చేయటం చేసేవాళ్ళు. కానీ అటువంటి రాజకీయాలు చేయడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఏది చేసినా ఆరోగ్యకరమైన వ్యూహాలతో మాత్రమే ముందుకు వెళ్తాడు. కుటుంబాలను విడదీసే ప్రసక్తి అయితే ఉండదు. ఎందుకు అంటే తల్లిదండ్రులైనా అన్నదమ్ములైనా ఎవరైనా సరే ఎప్పుడైనా పోట్లాడుకుంటే ఖచ్చితంగా కలుస్తారు. ఈ రాజకీయాల కోసం వాళ్ళు విడిపోవాల్సిన అవసరం లేదు అన్నట్టుగానే ఆయన ప్రవర్తనా శైలి ఉంది ఈ ముద్రగడ క్రాంతి విషయంలో. అయితే చాలామంది విలువలతో కూడిన రాజకీయం చేస్తున్నాం అనేది కేవలం మాటలకు మాత్రమే పరిమితం చేశారు. కానీ ఈ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాత్రం అలా కాదు. ప్రతిదీ కూడా ఆచరించి మరి వేరే వాళ్ళకి చూపిస్తున్నారు. ఎందుకంటే ఒకళ్ళ వైపు వేలెత్తి చూపిస్తే మన వైపు నాలుగు ఉంటాయి వేళ్ళు అనేది ఆయన ఖచ్చితంగా నమ్ముతాడు. ప్రతి ఒక్కళ్ళకి ఆదర్శవంతంగా ఉంటేనే మన వైపు నాలుగు వేళ్ళు ఉండవు అన్న ఉద్దేశంతో ఏది చేసినా ఆచి తూచి అనేది మాత్రం చెప్పొచ్చు. కాబట్టి ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏమిటి అంటే కాపులందరూ ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ గారిని ఎదుర్కోవటానికి ఈ విధంగా ఈ వంగవీటి ఆశా కిరణ్ గారిని ఎగైనెస్ట్గా, అంటే వాళ్ళలో కాపుల్ని కొంతమందిని ఎగైనెస్ట్గా పవన్ కళ్యాణ్ గారికి విరుద్ధంగా తయారు చేస్తున్నారా అంటే ఈ ఒక్క ఉదాహరణ సరిపోదా? ఇప్పటికీ కూడా మీరు మేల్కొనక ఒక తాటిపైకి రాకపోతే భవిష్యత్తులో ఆ వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, మధ్యలో రాజ్యాధికారం అనేది కోల్పోయేది ఎవరో తెలుసా? మీరే. ఇది ఒక్కటి గమనించుకొని ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చాలా మంది చెప్తున్న మాట. అయితే బుజ్జగించడం అని కూడా చెప్పాను కదా, కాపులను ఎందుకు బుజ్జగిస్తున్నారో కూడా చెప్తా. ఎందుకంటే కాపులు జనరల్గా చాలా సాఫ్ట్గా ఉంటారు. పొగిడితే మాత్రం పొగడ్తలకి ఓ తెగ పొంగిపోతారు. పాపం మంచి వాళ్ళు, ఒకరికి హాని పెట్టే తలపెట్టే అంత ఆలోచనలు వాళ్ళు చెయ్యరు అని చాలామంది చెప్తున్నారు. అయితే హాని తలపెడతారు పెట్టరని పక్కన పెడితే పొగడతలకు మాత్రం పొంగిపోతారు. అందుకే ఒక లింక్ ఒకటి సోషల్ మీడియాలో బాగా షేర్ అయింది. ఏమిటి అంటే, కాపులు తోపులు, ఆహా సూపర్, రాజ్యాధికారం అవసరం లేదు, పెద్ద పెద్ద ఖండాల్లోనే విజృంభించేశారు, అసలు హైలైట్ అయిపోయారని రకరకాలుగా చాలామంది పొగిడారు. పొగిడితే సరిపోతుందా? మీకు అధికారం వద్దా? పొగిడితే చాలా అంటే ఎందుకు పొగుడుతున్నారయ్యా అని ఆలోచిస్తే అక్కడ అర్థమైన విషయం ఏంటంటే, కాపుల్ని పొగుడుతూ బుజ్జగించుకుంటూ అలా సాఫ్ట్గా వెళ్ళిపోతే మనం ఇలా ఉండొచ్చు అన్న ధీమాతో ఈ విధంగా ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించి ఏమీ మాట్లాడకుండా కేవలం కాపులను పొగిడే పనిలో పడ్డారు. వాళ్ళకి లాభం లేనిదే అసలు ఎవరైనా కాపులను పొగుడుతారా వేరే సామాజిక వర్గం వాళ్ళు? కాబట్టి గుర్తెరిగి ప్రవర్తించండి. కాపులను పొగట్టంలో తప్పు లేదు, కానీ వాళ్ళు అసలు వాళ్ళ నోట్లో నుంచి కాపుల గురించి పాజిటివ్గా వస్తాయా ఒకసారి మీరే ఆలోచించండి. అంత వాళ్ళ గెలుపుకు కారణమైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారినే రకరకాలుగా మాట్లాడారు. ఇక మీరెంత అవసరమైతే పొగుడుతున్నారు, లేకపోతే దించుతున్నారు. కాబట్టి ఇప్పుడైనా ఈ ముద్రగడ క్రాంతి గనక మీరు సపోర్ట్ ఇవ్వండి ఆవిడికి. ఎందుకంటే కాపులందరూ ఏకతాటిపైకి రావాల్సిన సమయం ఆసన్నమైనది. అందుకే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడంటే అదే వ్యూహంతో ఇప్పుడు ముద్రగడ క్రాంతి గారిని ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా చేశారు అని చెప్పడంలో ఎటువంటి ఆలోచన లేదు. మీరు ఒకటే ఆలోచించుకోండి, ఎంతసేపు రాజ్యాధికారం వీళ్ళకైనా వీళ్ళకైనా మనకి వద్దా, మనకు వద్దా అనుకుంటే ఎవరు ఏమి చేయలేరు. మనకి కావాలి అన్న ఫీలింగ్ మీరు గనక ఉంటే మీరు సపోర్ట్ ఎవరికి చేయాలన్నది మీ అంతరాత్మలను అడగండి. మీరందరూ ఒక తాటిపైకి రావాల్సిన సమయం ఆసన్నమైనది అని చాలామంది చెప్తున్న మాట. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. నేను చెప్పింది రైట్ are wrong అనేది మాత్రం ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఇది ఈనాటి కమ్ టు the point కార్యక్రమం. మళ్ళీ రేపటి కమ్ టు the point కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.